చాలాసార్లు మనం ఫీల్ అవుతాం నాతో ఎవరు లేరు నాకు లేరు నేను ఆయన నీతో ఉన్నాడు ఎనీ టైం నీతోనే ఉన్నాడు ఎనీ టైం నీతోనే ఉన్నాడు కాబట్టే నువ్వు ఎన్నిసార్లు వేదన పడి దేవా నాతో మాట్లాడు అంటే అన్నిసార్లు నీకు అందుబాటులోకి వచ్చి కరెక్ట్గా నీకు సంబంధించిన మాటలు నీకు అందించి నిన్ను ధైర్యపరిచాడు ఎంతమంది ఒప్పుకుంటారు కొన్నిసార్లు నీకు ఆశ్చర్యం కూడా ఏదో ఆశివుగా నువ్వేదో ఆలోచనలు చేసుకున్నావు అవి నెరవేరినాయి నువ్వేదో చేసుకున్న ఆలోచనలు ఎలా నెరవేరినాయి అంటే నీ గమనించే వాడు ఎవరో ఎనీ టైం నిన్ను అబ్జర్వ్ చేస్తున్నాడు నెరవేర్చదగ్గవన్నీ నెరవేరుస్తున్నాడు నెరవేర్చకూడని వాటిని అట్లా ఆపుతున్నాడు ఆఖరికి తినే ఆహార పదార్థంతో సహా ఫలానా ఫలానా పదార్థం నేను తినాలని నీకు కోరిక కలిగితే అదే రోజు సాయంత్రానికి అది నీకు వచ్చేటట్టు చేస్తున్నాడు తినే తిండి దగ్గర నుంచి సమస్త విషయాల్లో నీకు అందుతుంది అది ఆశ్చర్యంగా నువ్వు నీకు ఎట్లా అనిపిస్తుంది అంటే అదే నేను విచిత్రం ఉంది నాకు అసలు అనుకోలేదు అసలు ఈరోజు పొద్దునేదో అని అట్లా అనిపించింది అది ఎలా వచ్చింది అంటే నీ హృదయములో నీవు అనుకున్న వాటిని కూడా నిరంతరం అబ్జర్వ్ చేస్తూ చేయదగ్గ వాటిని అన్నింటిని కూడా చేసి నెరవేరుస్తూ నీకు ఎనీ టైం తాను తోడై ఉన్నాడు అని మేలు చేయుట చేత రుజువు చూపిస్తున్నాడు ఎప్పుడు ఫీల్ అవ్వద్దు నేను సింగిల్ అని ఎప్పుడు ఫీల్ అవ్వద్దు నేను ఒంటరని ఎనీ టైం నిన్ను అబ్జర్వ్ చేస్తూ పిచ్చిగా నిన్నే ప్రేమిస్తూ గడియ ఒక క్షణం కూడా నిన్ను విడనాడకుండా నిన్ను గమనించిన నా తండ్రి నా ప్రభు ఎనీ టైం నీతో ఉన్నాడు ఒక్క క్షణం కూడా రేపు చెప్తాడు అక్కడ ఒక్క క్షణము కూడా నేను నిన్ను మర్చిపోలేదు ఒక క్షణము కూడా నిన్ను నీ మీద నుంచి నా దృష్టి మళ్ళించలేదు నా కుమారుడా అంటాడు అదే జన్మనిచ్చినటువంటి తల్లి కూడా ఉండదు కదయ్యా అమ్మ అందరి ప్రేమ కంటే ఎక్కువ ప్రేమ అమ్మది అలాంటి అమ్మ కూడా కొన్నిసార్లు నన్ను వదిలేసిద్ది కదా నువ్వు ఎట్లా కనిపెట్టావంటే మరి నేను రాయించలేదా యశాగ్రంథంలో గ్రంథంలో సియోనో ప్రభువు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది స్త్రీ తన గర్భమున పుట్టిన చంటి పిల్లను మరచునా తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపక మానునా వారైనా మరచుదురు గాని నేను మరవను అన్నాను మర్చిపోయావా అబద్ధాలు ఆడతాను అనుకున్నావా ఒక క్షణము కూడా నీవు భూమి మీద ఉన్నంత వరకు నిన్ను మరచిన రోజు లేదు నా కుమారుడా నా కుమారి అని వేసయ్య అంటే ముఖం వేసుకుంటావు రేపు నిజమా తండ్రి చాలాసార్లు ఏడ్చుకున్నాను నాయన దిక్కు లేని దాన్ని దిక్కు లేని అండి ఒంటరిగా తె ఒంటరిగా అండి ఎవరు లేనన్నా అదండ అయ్యా అని చాలాసార్లు ఏడ్చున్నాడు ఎవరు చెప్పాడు నేను వాక్యంలో చెప్తున్నా నీకు ఎక్కగో నేను చేసేది కానీ ఎనీ టైం నీ కోసమే వైపే ప్రతిరోజు నీవు నాతో గడుపుతావని నిద్ర లేచిన దగ్గర నుంచి మళ్ళా నిద్రకు ఉపక్రమించేంత వరకు నీ వైపే చూస్తూ ఉంటుంది పొద్దున్నే లేచి నువ్వు బ్రష్ బ్రష్ నోట్లో పెట్టినప్పుడు మొహం కడుక్కొని వచ్చి మోకాళ్ళు లేస్తావేమో అనుకుంటా మోకాళ్ళు లేస్తావు వస్తావు నాతో కూర్చుంటావు కాసేపు మాట్లాడతావు అని మొహం కడుకుంటావు బ్రేక్ఫాస్ట్ చేస్తావు తింటావు ఏదో ఒకటి తిన్న తర్వాత నువ్వు వచ్చి మోకాళ్ళు లేస్తాగా తినక ముందు స్నానానికి పోతావు అప్పుడన్నా స్నానం చేసుకొని వచ్చి మోకాళ్ళు ఆ లో మోకాళ్ళు అనుకుంటా కొంతమంది మోకాళ్ళు వేస్తారు చక్కగా స్నానం చేసుకొని వచ్చి ముందు ఫ్రెష్గా మోకాళ్ళు వేసి ప్రభావానికి కాసేపు గడుపుతారు సంతోషం అట్లా నువ్వు చేసే ప్రతి పని తర్వాత నువ్వు స్నానం చేసుకొని ఏదో తిని వెళ్ళిపోతావు కొన్ని లంచ్ బ్రేక్లోనన్నా కాసేపు నాతో కూర్చుంటావు అని నీ ఫ్రెండ్స్తో కలిసి పార్టీ మాట్లాడుతూ ఉంటాం సరేలే నీతో బిడ్డ బిజీలో ఉన్నాడు సాయంత్రం వచ్చి వస్తాడే కదా వచ్చిన తర్వాత స్నానం చేసుకున్నప్పుడు కూర్చుంటాడు మళ్ళీ సాయంత్రం దా కనిపి పెడతాను కనిపెడితే మళ్ళీ సాయంత్రం కూడా వచ్చి ఫ్రెష్గా స్నానం చేస్తావు ఏదో తింటావు ఆ సెల్లో టీవీలో చూస్తావు నిద్ర వచ్చింది ఆ నిద్రకు పక్రమించేటప్పుడు రెండు మాటలు అనుకుంటాం నేను పూర్తిగా నీతో మాట్లాడక ముందే నువ్వే రెండు మాటలు చెప్పేసి వెళ్ళిపోతాం ఇలా సంవత్సరాలు నీవు నన్ను నిర్లక్ష్యం చేసిన ఒక్కరోజు కూడా నేను నిన్ను ఎడబాయలేదు నా కుమారుడా అంటాడు ఆయన సంవత్సరాలు ఈ విధంగా నువ్వు నన్ను నిర్లక్ష్యం చేసిన మనసారా నా దగ్గర కూర్చొని ఒక రోజు గడిపిన అనుభవం నీకు లేకపోయినా నీ కోసం రోజులు నెలలు వారాలు సంవత్సరాలు నా కుమారుడా నీ కోసం నేను చూస్తానే ఉన్నా ఎదురు చూస్తానే ఉన్నా దాచుకుంటానే ఉన్నా అని నా ప్రభువు రేపు మాట్లాడతాడు పక్క మైండ్ పోయింది ఇంతటి వాడు నాయన ఇంత గొప్ప దేవుడు నా కోసం కూర్చున్నావా అంటే మరి ఏం చేద్దాం రాజ్యానికి రాజు అయినా రాజ్యం మొత్తానికి ఆయన రాజు రాజ్యం మొత్తానికి ఆయన గనుడు గొప్పవాడు ముఖ్యమైన వాడు శ్రేష్టమైన వాడు రాజ్యం మొత్తానికి కానీ రాజుకు రాజు కొడుకే గొప్ప రాజుకు రాజు కూతురే గొప్ప ఎందుకు అందరి ప్రాణం రాజు మీద ఉంటే రాజు ప్రాణం పిల్లల మీద అలాగే దూతలు కెరూబులు శరాబులు మొత్తం కలిసి ఆయన ఆరాధించుకుంటా ఉంటే ఆయనే వచ్చి ఈ పిల్లల కోసం ప్రాణం పెట్టిపోయాడు అందరికీ ఆయన గొప్ప అయితే ఆయనకేమో ఈ పిల్లలు గొప్ప ఈ పిల్లలే మంచి పిల్లల జిల్లాకు పిల్లలు ఇందులో ఒకడు మంచి వాళ్ళు నా వంటి నరుడొకడు నన్ను ప్రేమించి నా వలన ఫలము కూడు ఆహా నీ వంటి పుణ్యాత్మునికి నాలాంటి పాపాత్ముడితో ఏం ఉపయోగం ఉంది నాయన నీకేం పొదువైందని నన్ను నా కోసం వచ్చావయ్యా నాకు అర్థమైంది ఏమర్థమైంది యేసు నువ్వు నన్ను ప్రేమించావు పాపినైనా నన్ను ప్రేమించావు అంతే నీ ప్రేమ నిష్కారణపు నీ ప్రేమ ఇది మరి వేరే హేతువు లేదు నా ఎడ నిష్కారణపు నీ ప్రేమ ఇది మరి వేరే హేతువు లేదు నా ఎడ పాటు నా వచ్చు నిష్కారణకు ప్రేమ తప్ప ఇంకోటి ఏమీ లేదు ఆయన్న పిచ్చి మహారాజా అమ్మా నన్ను ఎందుకే ఎంత ప్రేమిస్తావు అమ్మా నన్ను ఎందుకే ఎంత ప్రేమిస్తావు నువ్వు పెద్దోడు అయిన తర్వాత నన్ను ఉద్ధరిస్తావన్న ఆయన అని ఎప్పుడన్నా అమ్మ చెప్పిందా నీకు ఏమయ్యా ఎప్పుడన్నా చెప్పిందా నీ నాన్న చెప్పాడా నువ్వు పెద్దవాడివీ మొన్నవాడి అయి మమ్మల్ని ఉదరిస్తావని అని ఇప్పుడన్నా నాన్ చెప్పాడా నిద్రలో కూడా అనుకోరు వాళ్ళు కానీ నువ్వు నిన్నంటే ప్రాణంగా ప్రేమిస్తారు వాళ్ళ వాళ్ళ లైఫ్లో వాళ్ళకి అన్నిటికంటే ముఖ్యం నువ్వే ఇంత ప్రేమ ఎందుకు అమ్మకు నీ మీద అంటే నువ్వేదో పెరిగి పెద్ద పెద్ద ఇదయ్యి నువ్వేదో వాళ్ళ లైఫ్ ఇస్తావు ఆమెకి లైఫ్ ఇస్తావనో లేదో వాళ్ళ ఆమె భర్త కంటే నీ నాన్నకి లైఫ్ ఇస్తావనో కాదు అమ్మ నిన్ను కన్నది కనుక ప్రేమ ఆమె నుండి నువ్వు పుట్టావు కనుక నీ మీద వాత్సల్యం ఏర్పడింది అది విషయం స్తోత్రం చెప్పు అట్లా ఎందుకు ఉండదు లేన్నా ఇప్పుడు ఏ తల్లిదండ్రులైనా ఆ బిడ్డను కన్న తర్వాత వాడు పెరిగి పెద్ద ఏదో మనకు ఉపయోగపడతాడన్న ఆశ ఉండకుండా ఊరుకుంటుంది లేదా దాన్ని బట్టి ప్రేమిస్తారు కానీ అనే లాజిక్ నువ్వు మాట్లాడతావా దానికి నా ప్రశ్న ఒకటి ఉంది సరే కాళ్ళు చేతులు బాగున్న కొడుకుని అమ్మ ప్రేమించింది ఎందుకంటే ఆడు పెరిగి పెద్దోడే ఉపయోగపడతాడు మరి కాళ్ళు చేతులు పని చేయని కొడుకుని చంపేసిద్దామ్మ ఏమయ్యా చంపేసిద్దా ఆడు జీవితకాలం మంచంలో ఉండేవాడైనా సరే వాడిని కన్నందుకు ఆ ప్రేమను బట్టి వాడికి ఒకటి రోడ్లు కూడా ఎత్తిపోసి ఆ ఉన్నంత వరకు వాడికి ఊడిగా చేస్తానే ఉంటది అది ఎందును బట్టి ఈ కాళ్ళు చేతులు చచ్చుబడ్డవాడు లేచి ఆ వీడు చేసి నన్ను బతికిస్తాడన్న ఆశతోనా ఇప్పుడు మీకు అర్థమైద్ది అమ్మ ప్రేమ నిస్వార్థమైనదని ఒక్కొక్క దరిద్రుడు మాట్లాడతాడు ఎవరికేమన్నా ఇది చేశారా ఏంది నాకు ఏం చేశారని నాకు ఆ చేత చేశారు ఎందుకు ఎందుకు చేశారంటే నేనేదో వాళ్ళకు ఉపయోగపడతానని చేశారంటాడు ఏం తీసుకొని కొట్టాలో అని అర్థం కాదు దేవునికి స్తోత్రం కలిగును గాక పిచ్చి మాటలు వాగుతా ఉంటాడు ఒక్కొక్కడు నా నుండి ఏదో ఆశించి చేశారు నాకు నా నుండి ఏదో ఆశించి చేశారని ఒకడంటే ఒకడే అసలు నాకు ఏం చేయలేదు ఏం చేశారు నాకు జన్మనిచ్చారు పెంచి పెద్ద చేశారు వస్త్రం ఇచ్చారు ఆహారం పెట్టారు ఏం చేశారు ఏం చేశారు అని అడగకూడదు అనకూడదు ఏం చేశారు నాకు తల్లిదండ్రి అనేది ఏంది అది తప్పే నా నుండి స్వార్థముతో నా నుండి ఏదో ఆశించి నన్ను పెంచి పెద్ద చేశారు అనటం కూడా తప్పే రెండు తప్పే ఒకరి పిచ్చోడా పిచ్చిదానా నీ కాళ్ళు చేతులు పని పనిచేసి నువ్వేదో పోటుగా పోటుగాడు అవుతావని కాదు నీ కాళ్ళు చేతులు పని చేయకుండా చచ్చుబడిన స్థితిలో నువ్వు బెడ్ మీద ఉన్న జీవితకాలం నీకు కూడు పెట్టి నీకు మొత్తం ఎత్తిపోసి బతికిస్తారు అమ్మా నాన్న ఎందును బట్టి అంటే నువ్వేదో ఉపయోగపడతావని కాదు వారి ప్రేమ కన్న ప్రేమ అదే ప్రేమతో దిగొచ్చాడండి ఆయన ఎందుకయ్యా నా మీద ఇంత నీకు ప్రేమ అంటే అరే కన్న ఉండిరా నేను పనికొచ్చే కొడుకును కాదు పనికొచ్చే కూతుర్ని కాదు ఏ మంచి లేదు నా దగ్గర మరి ఇంత పాపాల పుట్టలాగున్న నా బతుకు ఎంత ప్రేమించావు నాయన చచ్చిపోయావేంది తండ్రి నా కోసం దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి బిడ్డలారా దేవుడు నిన్ను చనిపోవునంతగా ప్రేమించాడు ఎందుకంత శ్రద్ధను అంటే ఆయన కన్నవాడు గనుక అదేంది నన్ను కన్నది మా అమ్మ కదంటే మీ అమ్మ కడుపులో చేసింది ఆయనే కనుక అమ్మ కంటే కూడా ఎక్కువ శ్రద్ధ ఆయనకి అర్థమైందా ఇప్పుడు ఎవరన్నా ఫీల్ అవుతారా ఇక నేను సింగిల్ సింగిల్ అని ఎప్పుడు అలా ఫీల్ అవ్వద్దు ఎందుకంటే ఆయనే చెప్పాడు యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉన్నాను ఉంటాను ఉండబోతున్నాను అన్లా ఉన్నాను అన్నాడు ఉండబోతున్నాను అంటే భవిష్యత్తులో జరిగిద్ది ఉంటాను అది కూడా తర్వాతే ఆ రెండు అన్లా ఉన్నాను